లార్డ్. ఈరోజు దేవుని వాగ్దానంగా యెషయా గ్రంథము 60వ అధ్యాయము 20వ వచనాన్ని చూసుకుందాము. యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును, నీ దుఃఖ దినములు సమాప్తములగును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. దేవుడే నీకు వెలుగుగా ఉండునుగాక. నీ దుఃఖ దినములు అన్నీ కూడా దేవుడు సమాప్తి చేయునుగాక. చక్కటి వాగ్దానము ఈరోజు మనం చూస్తా ఉన్నాం. దేవుడు మనతో ఉంటే, దేవుడు మనలో ఉంటే, యేసయ్య మనల్ని నడిపిస్తూ ఉంటే మన జీవితము వెలుగుమయమై ఉంటుంది. ఇదిగో నేను లోకమునకు వెలుగుగా వచ్చున్నాను అని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పినారు. మరి యేసుక్రీస్తు ప్రభువారు నిజమైన వెలుగై ఉన్నాడు. ఆయన మన జీవితంలో ఉంటే చీకటి ఉండదు, చీకటి బ్రతుకు ఉండదు. కొంతమంది చీకటిలో జీవిస్తా ఉన్నారు. త్రాగుడు, వివిధమైన చెడ్డ కార్యాలు, గొడవలు, కక్షలు, ఈర్ష్యలు, పగలు, వారి జీవితంలో కొన్ని అశాంతి అయిన కార్యాలు, కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితుల్లో చీకటిలో నలిగిపోతా ఉన్నారు. అనారోగ్యము అనే చీకటిలో, అప్పుల బాధలు, కుటుంబంలో సమస్యలతో వాళ్ళు నలిగిపోతా ఉన్నారు. దేవుడు నీకు వెలుగుగా ఉంటే, యేసుక్రీస్తు ప్రభువారు నీ హృదయంలో ఉంటే, ఆయన నీ ఇంట్లో ఉంటే అదంతా వెలుగుమయంగా ఉంటుంది. నీకు నిత్యమైన వెలుగుగా దేవుడు ఉంటాడు. ఆయన నిన్ను నడిపిస్తాడు. ప్రభువా, నీవు నాతో ఉండు, నాలో ఉండు, నన్ను నడిపించు, నన్ను ఆశీర్వదించు, నాకు వెలుగు నీవే అని నువ్వు ప్రభుతో చెప్పగలిగినట్లయితే, నీవు పట్టుదలతో ప్రార్థన చేయగలిగితే వెలుగు నీకు ప్రకాశిస్తుంది. దైవికమైన వెలుగు నీ ఇంట్లో ఉంటుంది. నీ దుఃఖ దినములు అంటే సమాప్తమైపోతాయి. ఆ కన్నీరు ఆగిపోతుంది. నీవు దేనికోసమైతే బాధపడుతున్నావో ఆ దుఃఖమంతా వెళ్ళిపోయి సంతోషాన్ని, సమాధానాన్ని, గొప్ప వెలుగును దేవుడు నీకు ప్రసాదిస్తాడు. మరి నీవు ఆ వెలుగును పొందుకోవడానికి ఇష్టపడుతున్నావా? ఆ వెలుగు నీ హృదయంలో రావడానికి ఇష్టపడుతున్నావా? ఆ వెలుగు నీ జీవితాన్ని ప్రకాశించడానికి ఇష్టపడుతున్నావా? అయితే నీవు ప్రార్థన చేయాలి. ప్రభువా, నాకు సహాయం చేయండి, నీ వెలుగు నాలో ఉండాలి అని నువ్వు ప్రార్థన చేయాలి. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో వెలుగుగా వచ్చినాడు, ఒక తేజస్సుగా వచ్చినాడు, చీకటి కార్యాలను తీసివేసినాడు, అనారోగ్యంతో ఉన్న వారిని స్వస్థపరిచినాడు ప్రభు, దయ్యాలను వెళ్ళగొట్టినాడు, మరి ప్రజలను ఆశీర్వదించి వారి జీవితాల్లో వెలుగును నింపినాడు. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వ్యక్తి జీవితంలో వెలుగును ప్రసాదించండి, చీకటిని పారదోలండి. వారి జీవితంలో శాంతి, సమాధానం, నెమ్మది, సమృద్ధి, మంచి ఆరోగ్యం ఇచ్చి దీవించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham.
లార్డ్. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు కమెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా ఫోన్ నంబర్ 8801823777. ఈ నంబర్కి మీరు ఫోన్ చేయొచ్చు. దేవుడు.